Hi friends, welcome to Nagaraju G N channel. December ఐదవ తారీఖు శుక్రవారం రోజు కర్ణాటకలో గినిగేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూడండి, ఇక్కడ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే రావడం జరిగిందో. మళ్ళీ ఇవాళ ఇక్కడ వ్యాపారస్తులు, రైతులు మనకి ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. భారీ ఎద్దు అయితే రావడం జరిగింది ఇక్కడ ఈ మార్కెట్కు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగిందో. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఈ విధంగా అయితే రావడం జరిగింది. వెళ్ళిపోదామండి ధరల విషయానికైతే. ఓకే, ధరల విషయానికైతే వెళ్ళిపోతాము. ఇక్కడైతే ఫస్ట్ కాడి చూద్దాము. ఇక్కడ ధరలు అయితే అడుగుతున్నారు, మళ్ళీ ఎంతకైతే అడుగుతారో కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. నా ఏం వేయలేరు రేటు?
ಒಂದು ಮೂವತ್ತೈದು ಹೇಳಿ.
ಅಲ್ಲ ಅಲ್ಲ ಅಲ್ಲ
ಈಗ ಹೊಸಬೈ.
ಒಂದು ಮೂವತ್ತೈದು ಲಕ್ಷ ಮುಪ್ಪೈದು ವೇಲು. ಯಾವ್ರಣ ಯಾವ್ರಣ ಯಾವೂರು?
ಹಿರೇಳ್ಗುಂಡಿ ಅಣ್ಣ.
ಹೆಸರು ನಿಮ್ದು?
ನಮ್ಮದು ಕಾಯಂಗಪ್ಪ ಕುಣಾನ.
ಹ್ಞೂ, ನಿನ್ನ ನಂಬರ್ ಹೇಳು.
ತೊಂಬತ್ತೈದು ತೊಂಬತ್ತೊಂದು ತೊಂಬತ್ನಾಲ್ಕು ಎಂಬತ್ತೊಂದು ಡಬಲ್ ಜೀರೋ.
ಹ್ಞೂ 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 ಇಂಗ್ಲೀಷಾಗಿ ಹೇಳು ಇದೊಂದು ಸರಿ. ಹ್ಞೂ, ವ್ಯಾಪಾರಸ್ಥರಲ್ಲ?
ಹಾಂ, ವ್ಯಾಪಾರ.
ಹ್ಞೂ, ಹುಡೋಕೆ ಚೆನ್ನಾಗಿ ಹೋಗ್ತಾವ.
ಹಾಂ
ರೈಟ್, ಒಂದು ಮೂವತ್ತೈದು.
ಹಾಂ ಒಂದು ಮೂವತ್ತೈದು.
ಹ್ಞೂ, లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు చూడండి. ఇక్కడ చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. ధరలు అయితే అడుగుతున్నారు ఇక్కడ.
ಮಾತು ತಪ್ಪದಲ್ಲ, ನೀವು ಎತ್ ಕೊಡ್ಬೇಕು ಸುಮ್ಮನೆ ಅಷ್ಟ ಮಾತಾಡ್ತಾನೆ ಎತ್ ಕೊಡು. ಹಿಡ್ಕೊಂಬರ್ಲಿ ಹುಡಕ್.
ధరలైన
ಹಿಡ್ಕಳ್ರ, ಎತ್ ಹಿಡ್ಕಳ್ರಿ, ಹಿಡ್ಕಳ, ಎತ್ ಹಿಡ್ಕಳ.
ಎಷ್ಟು ಆಗುತ್ತೆ? ಎಷ್ಟು ಆಯ್ತು?
ನಮ್ಮ ಅಣ್ಣಾರಿದ್ದಾರೆ.
ಹ್ಞೂ.